హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తరువాత భాగం తెలుసుకుందాం. కళ్యాణి కృష్ణని ఓదారుస్తుంది. కృష్ణలాంటి మంచి వ్యక్తిని తన జీవితంలో స్నేహితుడిగా పొందినందుకు ఆనందించింది, గర్వించింది. కళ్యాణి, కళ్యాణి, రాజారాం కూతురు గదిలోకి వచ్చారు. కళ్యాణి గదిలో లేదు. గౌరీ ఎదురు వచ్చింది. అమ్మాయి గారు లేరు బాబు, ఊరు వెళుతున్నారు. రేపు సాయంత్రానికి వచ్చేస్తానని చెప్పారు. ఊరా? ఏ ఊరు? కొల్లేరు దగ్గర దోసపాడుట. అక్కడ ఎవరో స్నేహితురాలుందిట, చూసి వస్తానని వెళ్ళారు. అదేమిటి నాకు చెప్పనే లేదే? చూడు గౌరీ, అమ్మాయి డైరీ ఎక్కడుంది? కళానిలయం సెక్రటరీ వచ్చాడు. 6వ తేదీ వాళ్ళ ఫంక్షన్కి రమ్మని ఆహ్వానించారుట. కళ్యాణి అనుమతి ఇస్తున్నట్టు లెటర్ టైప్ చేసి సిద్ధంగా ఉంచుతాను. ఈరోజు వచ్చి తీసుకెళ్ళమందిట. తాళం చెవులు ఎక్కడున్నాయి? ఇక్కడున్నాయ్యా అంటూ గౌరి తాళం ఇచ్చింది. రాజారాం గారు డ్రాయర్ తెరిచి చూశారు. అక్కడ ఆల్బమ్, గ్రీటింగ్ కార్డ్స్ తప్ప ఆ ఉత్తరం లేదు. ఆయన వెళ్ళి బీరువా తెరిచారు. అందులో డైరీలు, ఫైల్స్ ఉన్నాయి. వాటితో పాటు ఎక్స్రేలు ఉన్నాయి. ఈ ఎక్స్రేలు ఏంటబ్బా అనుకుంటూ ఆయన వాటిని తీసి చూశారు. వాటిని పరీక్షగా చూస్తుంటే ఆయన నుదుటిన చెమటలు పట్టాయి. ఏమిటవి? ఇదేం దారుణం! ఇవి కళ్యాణి ఎక్స్రేలు. ప్రసిద్ధ డాక్టర్లు బ్రెయిన్ ట్యూమర్ అని ధృవపరిచే ప్రిస్క్రిప్షన్. ఆయన తల తిరుగుతోంది. కళ్యాణి సుస్థికి ఇదా కారణం? త్రివేంద్రంలో డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్, తీయించిన ఎక్స్రే ఉంది. త్రివేంద్రం నుంచి తిరిగి వచ్చిన కళ్యాణిలో కనిపించిన మార్పుకి ఇదా కారణం? ఆయన వణుకుతున్న చేతులతో డైరీ తీసి చదివారు. కళ్యాణి తన బాధనంతా డైరీలో రాసుకుంది. నాకు ఈ వ్యాధి అని తెలిస్తే డాడీ గుండె పగిలిపోతుంది. భగవంతుడా, నేనేం చెయ్యను? నా ఆరోగ్యం గురించి ఆదుర్దాపడుతున్న ఆయనకి నోరు విప్పి ఏం చెప్పను? త్రివేంద్రంలో నాకు ఏదో జరగరాని సంఘటన జరిగిందని డాడీ అనుకుంటున్నారు. అది నా ఆరోగ్యానికి సంబంధించిన భయంకరమైన సంఘటన అని తెలిస్తే ఆయన గుండె చెరువైపోతుంది. డాడీ నా కాలికి చిన్న ఎదురుదెబ్బ తగిలితే చూసి సహించలేని నువ్వు నా ప్రాణం పోతుందంటే ఏమైపోతావు? డాడీ, నా మూలంగా నీకు ఇంత బాధ ఎదురవుతుందని అంటే ఎలాగో ఉంది. ఒక్కసారి మరీ మరీ అనిపిస్తుంది, ఏ కారు కిందైనా తలపెట్టేసి నా ప్రాణం తీసుకుందామా అని. అప్పుడు డాడీ యాక్సిడెంట్లో అనుకుంటారు. అప్పుడు ఈ బాధ ఉండదేమో. కానీ దేవుడు ఎలాగో నా ప్రాణం తీసుకుంటున్నాడు.
ఉన్న ఈ కొద్ది రోజులను కూడా నేనెందుకు దూరం చేసుకోవాలి? నాకు అసలు చిన్నప్పటి నుంచి ఈ జీవితం మీద ఎందుకింత మమకారం? నేను అల్పాయుష్కురాలినని కాబట్టా? రాత్రివేళ ఎంత భయం వేస్తోందని. మృత్యు ఎలా ఉంటుంది? భయంకరంగా పీడిస్తూ నన్ను చిత్రహింస పెట్టి నా ప్రాణం తీస్తుందా? లేక కన్నతల్లిలా జోకొట్టి నిద్రపుచ్చుతుందా? నా జీవితంలో కృష్ణ ఒక వరంలా వచ్చాడు. అతని స్నేహం నా జీవితం చివరి గడియల్లోకి వెళ్ళిపోతున్న నాకు ఎంత స్థైర్యాన్ని ఇస్తోంది. పిచ్చి డాడీ, కృష్ణ నేను కేవలం స్నేహితులం. మా మధ్య ఇంకే ఆకర్షణ లేదని తెలియదు. కృష్ణకి పెళ్ళి అయిందని, అతనికి భార్య అంటే ప్రాణం కూడా అని డాడీకి తెలియదు. తెలిసిన నేను డాడీకి తెలియచెప్పలేదు. ఆశాభంగం కలిగించటం నాకు ఇష్టం లేదు డాడీ. నేను నిన్ను ఎంత బాధ పెడుతున్నానో తలుచుకుంటే ఎంతో ఏడుపు వస్తుంది తెలుసా డాడీ. నిన్ను ఎవరు ఓదారుస్తారు? కనీసం అమ్మ ఉన్నా నీకు తోడు ఉందిలే అని తృప్తిగా ఉండేది. పిచ్చి డాడీ, ఈ ప్రపంచంలో నిన్ను ఒంటరివాడిని చేసి వెళ్ళాలంటే నిజంగా చాలా భయంగా ఉంది. ఎందుకంటే నీ ఆలోచనలు, నీ ఆనందం అంతా నా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. నాకు తెలుసు డాడీ, నీకు మనోబలం ఇమ్మని నేను ప్రతిరోజు ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానని నీకు తెలియదు కదూ. ఆయన ఆ డైరీ పట్టుకుని అక్కడే కుర్చీలో కూలబడిపోయారు. ఆయన పెదవులు వణుకుతున్నాయి. కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. తల్లి, నా తల్లి, ఎంత పని చేశావమ్మా అస్పష్టంగా అన్నారు. ఇంతలో గౌరి వచ్చింది. అయ్యా, వాళ్ళు పిలుస్తున్నారు అంది. ఆయన లేచారు. గౌరీ, వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్పు. ఆ ఉత్తరం దొరకలేదని చెప్పు. గణపతి ఎక్కడా కారు తీమను. నేను అర్జెంటుగా కొల్లేరు దగ్గరున్న దోసపాడు వెళ్ళాలి. నా తల్లిని తీసుకురావాలి అన్నారు. గౌరీ ఆయనని వింతగా చూసి సరే అన్నట్లు తల ఊపి వెళ్ళింది. పల్లెటూరులో రాధ వరండాలో పడక్కుర్చీలో కూర్చుని ఉంది. రాధ కళ్ళు దూరంగా చెట్ల చాటున అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తున్నాయి. రాధకి కృష్ణ సైకిల్ మీద వస్తున్నట్టే అనిపిస్తోంది. అంతలోనే ఆ దృశ్యం కరిగిపోతోంది. చెట్ల ఆకుల కదలిక, నువ్వెంత పిచ్చిదానివి, నీకోసం కృష్ణ వస్తాడా అని వెక్కిరిస్తున్నట్టు ఉంది. నవ్వుతున్నట్టుగా అనిపిస్తోంది. నేను పిచ్చిదాన్ని, చాలా పిచ్చిదాన్ని, రాధ కళ్ళు మూసుకుంటూ అనుకుంది. మూసుకున్న రాధ కళ్ళ ముందు కృష్ణ కళ్యాణి ఆనందంగా తిరుగుతున్న దృశ్యాలు అనేకం కనిపిస్తున్నాయి.
ఆకాశం వైపు చూస్తున్న రాధకి ఎందుకో తనకి ఈ శరీరం భారంగా, దాని మీద అసలు ఇచ్చలేనట్టుగా అనిపించింది. ఇది ఒక పంజరంలా తన ప్రాణాల్ని బంధిస్తోంది అనే ఆవేదన కలిగింది. చావు తనకి సరైన విశ్రాంతి అనిపించసాగింది. ఈ ఊరు వచ్చి అప్పుడే ఇన్ని నెలలు అయింది. రోజూ కృష్ణ రాక కోసం ఎదురు చూస్తోంది. అతను రాలేదు. కనీసం ఉత్తరమైనా రాయలేదు. అతని మౌనం విషంలా రాధ ప్రాణాలను తీసేస్తోంది. అంత లెక్క లేకుండా పోయిందన్నమాట. తను ఇలా రావడమే అతనికి హాయిగా ఉందేమో. అతను కోరుకున్నది ఇదేనేమో. అవును, నేను పల్లెటూరు దాన్ని. అతని జీవితంలో అతను నిలబెట్టిన అంతస్తులో ఇమడలేకపోయానేమో. అతనికి తన భార్య సరదాగా అందరిలోనూ బయటికి రావాలని ఉండేది. తనకి మొహమాటంగా అనిపించేది. అమ్మకేమని చెప్పాలి? అన్నయ్యకి ఏమని చెప్పాలి? మౌనంగా మృత్యువుని వరించడమే దీనికి పరిష్కారమా? దానికి ఇంకో మార్గం లేదా అనుకోసాగింది. పరధ్యాసగా చూస్తున్న రాధ కళ్ళు అడుగుల చప్పుడికి తిరిగి చూశాయి. దూరంగా ఇంటి ముందున్న కాలువ మీద తాటిబొండ్లు దాటి ఒక యువతి ఇటే వస్తోంది. ఆకుపచ్చ చీర కట్టుకున్న ఆ యువతి ఎవరు? రాధ ఉలికిపాటుగా పడక్కుర్చీలో లేచి కూర్చుంది. అప్పటికే తాటిబొండ్లను దాటిన కళ్యాణి సరాసరి మెట్లెక్కి రాధ దగ్గరికి వచ్చింది. రాధ కుర్చీలో నుంచి చివ్వున లేచింది. ఆవేశంతో వణికిపోతూ, నువ్వా? ఇక్కడికి వచ్చావా? ఏం కావాలని వచ్చావు? ఏం చూడాలని వచ్చావు అంది. రాధ ముఖం ఎంత ఆవేశంగా ఉందో కళ్యాణి ముఖం అంత ప్రసన్నంగా ఉంది. రాధ, నేను చేయాల్సిన ఆఖరి పని, చూడాల్సిన ఆఖరి దృశ్యం మిగిలి ఉంది. అందుకే వచ్చాను. ఏమిటి? నీకు కావాల్సింది నా ప్రాణాలు అంతేగా? నువ్వు చూడాల్సింది నా శవం అంతేనా? అందుకే నా వచ్చావు? నా ప్రాణం అయిన కృష్ణనే కొల్లగొట్టావు. ఇంకా నేను బ్రతికి ఉంటానని అనుకుంటున్నావా? నీ ఆనందానికి అడ్డు వస్తాననుకున్నావా? రాధా, నా చావు చూసే వెళ్దువుగాని. నేను దానికి తయారుగానే ఉన్నాను. కానీ ఒక్క మాట, అది నా కళ్ళెదురుగా వచ్చావు కాబట్టి అడుగుతున్నాను. నీకేం తక్కువ? అందం, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి నీకు. మీ నాన్న కోటీశ్వరుడు అని విన్నాను. కోట్లు గుమ్మరించుకొని కోరుకున్నవాడిని భర్తగా పొందగలిగే దానివి నీకు నా భర్తే కావాల్సి వచ్చాడా? రాధ ఏదో చెప్పబోయింది. ఆగు, నేను అడిగిన దానికి జవాబు చెప్పు. నాకు తెలుసు నువ్వు నన్ను మోసం చేయలేవు. ఇందులో ఆయన తప్పేం లేదు. మీ ఇంటికి డాక్టర్గానే వచ్చారు.
ఆయనని కంటి నిండా చూసుకునే అదృష్టం కూడా నాకు లేకుండా చేశావు. ఆయనకి ఒక ఇల్లు భార్య ఉందని తెలిసి కూడా ఆయనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు. ఛీ, నువ్వు కూడా ఒక ఆడదానివేనా? రాధ, ఎన్ని మాటలే అన్నావమ్మా, ఎందుకంత తొందరపడ్డావు? నోరు జారిన మాటని వెనక్కు తీసుకోలేం. ఆరిపోయే దీపాన్ని కొంచెం ఓపికతో చూస్తే ఏమవుతుంది? చాల్లే నీ మాటలు. అవును రాధా, ఆరిపోయే దీపానికే వెలుగు ఎక్కువ. అది నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు నన్ను అపార్థం చేసుకున్నా పర్వాలేదు, డాక్టర్ గారిని మాత్రం అనుమానించకు. ఆయన మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు. ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నారో నీకు తెలియదు. ఎవరికైనా తెలియకుండా కోరుకోకుండా ప్రేమించబడడం ఎంతో అదృష్టం. ఆ అదృష్టం నీ ఒక్కదానికే దక్కింది. అవును, నేను అదే గర్వించాను, మురిసిపోయాను. కానీ ఆ ప్రేమలో నువ్వు నేనెప్పుడూ పాలు పంచుకోలేదు. కృష్ణ నా పట్ల చూపించింది జాలి మాత్రమే. అదే చెప్పి వెళ్ళడానికి వచ్చాను. రాధ ఆశ్చర్యంగా చూసింది. కళ్యాణి చెప్పింది, అవును, జాలి అంతే. ఎందుకంటే ఆయన ఒక్కరికే తెలుసు చావు నన్ను తరుముకు వస్తోందని. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.